మా అమ్మ చాలా బాధపడుతూ ఎక్కడ పోయిందని వాడు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చాడు యశ్వంత్. వచ్చి పొయ్యి కాడనే ఉందని మళ్ళీ పోతున్నాడు. నాకు బాగా ముఖం ఉబ్బి నెత్తిన నరాలు లాగుతున్నాయి, భయంకరంగా లాగుతున్నాయి. గ్యాస్ ఫామ్ గ్యాస్ ఫామ్ వల్లనే భయంకరంగా లాగుతున్నాయి నెత్తిన నరాలు. అందరికి గ్యాస్ ఫామ్ పడితే ఉట్టి తేంపులు ఒక్కటే వస్తాయి కదా, నాకు తేంపులు కాకుండా నెత్తిన నరాలు బిగ్గర పడతాయి. వాడు చూడు ఎట్లా బాధపడుతున్నాడు, మా మమ్మీ ఏం చేస్తుందో ఏం చేసుకుంటుందో, హాస్పిటల్ పోందా హాస్పిటల్ పోందా అని అల్లాడుతున్నాడు మన పానం. ఎంతైనా కానీ అంటారు చూడు, కాకి పిల్ల కాకి ముద్దు, కుక్క పిల్ల కుక్కకు ముద్దు అన్నట్ల. గది ఇంత పిల్లగాడు ఉన్నందుకు తనలాడుతున్నాడు, పోందా మమ్మీ పోందా మమ్మీ అని తనలాడుతున్నాడు. పొద్దున చపాతీ అన్నం తిన్నానా, అప్పటి నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది. బెండకాయ కర్రీ తిన్నాను, మళ్ళీ ఎందుకో కానీ భయంకరంగా మళ్ళీ స్టార్ట్ అయింది. ఇంతకీ ఏం తినాలి, నేను ఎట్లా ఉండాలి, ఏంది నా పరిస్థితి అని అర్థమవుతలేదు. ఈ గ్యాస్ ఫామ్కి సొల్యూషన్ ఏంటి మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి సిస్టర్స్ ప్లీజ్. ఏం తినాలి, ఏం తినకూడదు, ఎలాంటి ఫుడ్ తినాలి? నేను ఆడికి ఏమంటారు చేస్తున్నాను ఫిష్ ఫ్రైస్ అవి ఇవి, కానీ వాళ్ళే తింటున్నారు, మా ఆయనే తింటాడు. కర్రీస్ అయితే నేను తింటాను. మళ్ళీ బజ్జీలు బంద్ చేసిన, పూరీలు బంద్ చేసిన, ఆయిల్ ఫుడ్ మొత్తం అవాయిడ్ చేసిన. చూస్తున్నారు కదా నేను రొట్టెలు అవే తింటాను. అయినాగో ఈ టైం అవుతుంది, నాలుగున్నర అవుతుంది, చలి పెడుతుంది, ఫుల్ చలి పెడుతుంది. నెత్తి ముఖం వాసింది, వాసి నెత్తిన నరాలు ఎక్కడొక్కడ పట్టేసుకున్నాయి. ఇట్లా నెత్తి నొస్తుంది, భయంకరంగా నొస్తుంది నెత్తి. ఇంకా అద్దాలు కూడా పెట్టుకుంటున్నా, అద్దాలు పెట్టుకున్నా కూడా తగ్గడం లేదు. సిస్టర్స్ మీరు నా వీడియో పూర్తిగా చూస్తే చెప్పండి, గ్యాస్ ఫామ్కి ఎలాంటి ట్రిక్స్ వాడాలి? ఈ మెడిసిన్లు వాడ వాడితే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఇప్పటికే మస్తు మెడిసిన్స్ వాడుతూనే ఉన్నాను, సప్పరిస్తున్నాను. పొద్దున మార్నింగ్ ఒక ట్యాబ్లెట్ వేసుకున్నాను, అయినా కూడా తగ్గలేదు. షాప్ దగ్గర వేసుకున్నాను గ్యాస్ ఫామ్ ట్యాబ్లెటే. ఇంకా వేరే వాళ్ళు ఉండి మజ్జిగ అన్నమే తినండి అని చెప్పినందుకు మజ్జిగ అన్నం తిన్నా. ఒక రెండు మూడు గ్లాసులు మజ్జిగ కూడా తాగిన, పలసాగా నీళ్ళలాగా వేసుకొని తాగిన మూడు గ్లాసులుగా. ఎండ అక్కడ ఉంది ఇంకా, కానీ నాకు చలి పెడుతుంది అప్పుడే. ఇంకా తట్టుకోలేక లాస్ట్కు పొయ్యిలో నిప్పులుంటే రెండు కట్టెలు వేసుకొని కూర్చున్నా పొయ్యి కాడ. ఈ నాకు ఈ ఈ టెన్షన్లో ఇదో టెన్షన్ అయిపోయింది చూడండి. గిరాకీలు అయితే లేవు కదా దేవుడా అనుకుని ఉంటే మనం ఇంకా మళ్ళీ మళ్ళీ హాస్పిటళ్ళకి దానిలకి దీనికి పెట్టుకుంటే ఏడవుతుంది చెప్పండి. రోజుకు వంద రెండు వందలు కూడా నడుస్తలేదు షాపులు. కిరాయిలు కట్టేది ఉన్నాయి, ఈఎంఐలు కట్టేటివి ఉన్నాయి. ఏం జీవితాలు రా దేవుడా, ఇట్లా పరీక్ష పెడుతున్నావు దేవుడా. ఏదో ఒకటి చేసుకొని మనస్ఫూర్తిగా బతుకుదాము, తిని తిండి తిని అనుకుంటే మోకం చూడు ఎట్లయిపోయింది, గండుగా అయ్యి నెత్తి నరాలు వీకిందే వీకుతుంది, చలి పెడుతుంది ఫుల్.
నీకు ఎవరికన్నా గ్యాస్ పంప్కి ఏమన్నా తినాలి, ఎట్లా ఉండాలి అని అంటే తెలిస్తే చెప్పండి. ఆయిల్ ఫుడ్స్ అయితే నేను ఆల్రెడీ అవాయిడ్ చేశాను, మసాలాలు కూడా అవాయిడ్ చేశాను. నిమ్మకాయ కూడా తినొచ్చో తినకూడదో చెప్పండి. నిమ్మకాయ అయితే తింటున్నాను అప్పుడప్పుడు. మస్తు అసలు వే చల్లగా అయిపోతున్నాయి కాలు చేతులు, కాపుకుంటున్నాను. ఏం చేస్తుంది దేవుడా. నిప్పులు ఉన్నాయి, నిప్పులు పెట్టు పెట్టుకొని కాపుకుంటున్నాను రెండు కట్టెలు వేసుకొని. అర్ధ గంట పైన కూర్చున్న పొయ్యి కాడ చల్ల చలికి వచ్చేసి ఇంకా పడుకున్నాను లోపలికి వచ్చి. ఏం అర్థమవుతలేదు. అగ్గో మూతులు గీతులు అన్నీ ఉబ్బుతున్నాయి బాగా ఆ గ్యాస్ పంప్కే. కండ్ల కింద వాపులు వస్తున్నాయి, తేపులు వస్తున్నాయి పెద్ద పెద్దగా, నెత్తిన నరాలు పట్టేసుకుంటున్నాయి. వీడియోస్ కూడా డ్యాన్స్ వీడియోస్ అవి ఇవి కూడా అప్పుడెప్పుడో చేసిన వీడియోలు ఉంటే అవే పెడుతున్నాను బ్లాక్ శారీలో. మూడు రోజుల మూడు రోజుల నుంచి సుస్తులోనే ఉన్నాను. ఇట్లా దేపులు వస్తున్నాయి. దగ్గు దగ్గుతే నెత్తి ఇట్లా నరాలు బిగ్గరయ్యి నొప్పిలు వస్తున్నాయి, భయంకరమైన నొప్పి, చెప్పుకోకూడదు. ఆ నొప్పి చెప్తే ఎవరికి తెలియదు, మరి అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినాయి చూడండి. అమ్మా, ఈ చల్ల చలి ముందల కాలువ ఉన్నందుకు పెద్ద కాలువ మస్తు ఘోరమైన చలి. ఇప్పటికే చలి వస్తుంది, నీళ్ళు పోతుంటాయి కదా ఎప్పుడు. కూల్గా ఏసీ ఏసీ గాలి వచ్చినట్లు వస్తుంటుంది మాకైతే. ఇంటి ముందల కాలువ ఉంది. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ కష్టాలకు తోడు నా వీడియోలు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నేను ఒక్కటే ఆశించేది, మిమ్మల్ని ఏమీ అడగను. నా వీడియోలు పూర్తిగా చూసి కామెంట్ పెట్టండి. దానివల్ల నా వీడియోలు వైరల్ అయితే నాకు ఇంత మనీ వస్తుంది కదా అని. ఇగో చూడండి ఎట్లా అయింది అసలు, మొత్తం వాపు, నరాలు పీకుతూ ఉన్నాయి ఫుల్గా.
బంగారం.
ఏం చేయాలి ఫ్రెండ్స్? నేను డోర్ మూసిపోని పడుకుంటా నేను. బయట ఒక సైడ్ బయటికి సిల్కే, ఒక సైడ్ లోపల సిల్కే. నేనా నేను లేలేను, నాకు శాత కాదు. బయట ఒక లైట్ వేసిపో.
ఎంత ప్రాణము హాస్పిటల్ చూపించుకుంటేనే
లేలే, ఇది ఒక్కరోజు చూద్దాము, ఇది ఒక్కరోజు తగ్గపోతే మళ్ళీ రేపు చూపించుకుందాంలే.
నీ మానవు క్యాన్సర్ ఎంత మందు తాగుతావో
ఇది ఒక్కరోజు చూద్దాం, ఇది ఒక్కరోజు చూసి. నాకు నిప్పులకు అట్లే మంటకే పెట్టిన అసలు మోకం ఇట్లా లాగినట్లు అనిపిస్తుంది, హాయి అనిపిస్తుంది పానం, నరాలు లాగినట్లు గుంజినట్లు అనిపిస్తుంది. అమ్మా దేవుడా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎందుకు ఇస్తున్నావు తండ్రి ఇన్ని కష్టాలు నాకు? కొన్ని రోజులు బయట టెన్షన్, కొన్ని రోజులు ఫ్యామిలీ టెన్షన్, కొన్ని రోజులు అప్పుల టెన్షన్. ఒక్కరోజు మనశ్శాంతిగా లేనట్లయిపోయింది నా జీవితము. ఇప్పుడేమో హెల్త్ ప్రాబ్లము. ఇంతకీ ఏమైపోతుంది నా జీవితం? దేవుడా, భగవంతుడా, ఆలోచన చేయడానికి కూడా ఇదైతే లేదు. అయ్యో, మంచి మంచి వీడియోలు పెడదాం అనుకున్న టైం మూమెంట్లోనే ఎట్లా అయిపోయింది నా పరిస్థితి. అందుకోసం పొయ్యి దగ్గర కూర్చొని నిప్పులు కాపుకుంటూ మీ దగ్గర మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. నాకైతే చేత కావడం లేదు, ఉంటానండి. Bye bye. పూర్తి వీడియో చూ.